నేను మీ ఎన్కౌంటర్ విజయభాస్కర్. జయహో వాల్మీకి రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. లాయర్ చంద్రాచర్ల హరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మనతో లాయర్ చంద్రాచర్ల హరి ఉన్నారు. విశేషాలు కనుక్కుందాం. సార్, ఈరోజు జరిగిన ప్రోగ్రాం దేని వలన?
మార్చి మూడవ తారీఖున శ్రీరామ కళ్యాణ మండపం మదనపల్లి నందు జరుగుతున్నటువంటి వాల్మీకి విస్తృత స్థాయి రౌండ్ టేబుల్ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా వాల్మీకులందరినీ ఆహ్వానిస్తూ, ఈ వాల్మీకుల యొక్క ఓటు రాబో ఎలక్షన్స్లో ఓటు ఎటువైపు అనే నినాదంతో వాల్మీకుల యొక్క స్థితిగతులపై రాబో ఎలక్షన్స్లో వాల్మీకి భవిష్యత్తు కార్యాచరణను మరి యొక్క ఎస్టీ రిజర్వేషన్ అంశంపై, పునరుద్ధరణ అంశంపై వారి యొక్క విలువైన సలహాలు సూచనలు అందివ్వాలని రాష్ట్ర స్థాయి సమావేశాన్ని పులి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ మూడో తారీఖున, మార్చి మూడో తారీఖున జరగబోతున్నటువంటి జయహో వాల్మీకి సదస్సుకి రాష్ట్ర స్థాయి వాల్మీకులందరినీ ఆహ్వానం తెలపాలనే ఉద్దేశంతో మా వంతుగా వాల్మీకి జాతి తరఫున ఆ ఆహ్వానాన్ని తెలియజేస్తూ, ఈ అనంతపురం సత్యసాయి జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా పాల్గొని వారి యొక్క విలువైన అభిప్రాయాన్ని తెలియజేసి రాబో కాలంలో వాల్మీకుల యొక్క ఎస్టీ రిజర్వేషన్ అంశం మరింత ఉద్ధృతంగా ఉద్యమాన్ని తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ ఓటు అనే నినాదంతోనే వాల్మీకి యొక్క హక్కులనైతేనేమి, బిడ్డల భవిష్యత్తునైతేనేమి సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతూ ఈ యొక్క సదస్సుకి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
బాస్, ఒక క్వశ్చన్ చెప్పేదేనా?